హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చూసారు కదా ఎలా అయిపోయానో. అసలు 2 డేస్ అండి, 2 డేస్ నుండి ఫుల్ హెడేక్ అనమాట. హెడేక్ ప్లస్ ఇదిగోండి I pains కూడా వస్తున్నాయి. చూసారు కదా కళ్ళ కింద కూడా ఎలా అయిపోయిందో, కళ్ళన్నీ ఇట్లా లోపలికి పోయినట్టు అసలు ఎలానో ఉంది. అసలు కూర్చోలేకపోతున్నాను, నిల్చోలేకపోతున్నాను. ఫుల్ హెడేక్, అందులో ఫీవర్, తర్వాత బాడీ పెయిన్స్ చాలా ఉన్నాయండి. అస్సలకి బాగాలేదు. 2 డేస్ నుండి షాప్కి వెళ్ళలేదు. నిన్న కూడా హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఈరోజే కొంచెం లేచి కూర్చున్నాను. ఈరోజు కూడా అస్సలు బాగాలేదు, కానీ ఇంకా ఎన్ని రోజులని ఇలా పడుకొని ఉంటామని చెప్పేసి నాకు అసలు పడుకోలేను నేను. ఎందుకంటే పడుకున్నా కూడా ఇక్కడ హెడేక్ వస్తుందండి, ఎక్కువసేపు పడుకున్నా కూడా. నాకు ముఖ్యంగా ఎక్కువ వచ్చేది మైగ్రేన్ హెడేక్ అనమాట. ఒక్కరోజు నిద్ర లేదు అంటే నెక్స్ట్ డే నుండి ఇంకా ఫుల్ హెడేక్ వస్తుంది అనమాట. మెయిన్ నిద్ర ఫుల్గా పోవాలి అండ్ ఆలోచనలు అనేది అస్సలు ఉండకూడదు. ఈ మధ్యలో కొంచెం నాకు ఆలోచనలు కూడా ఎక్కువైపోయాయండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వాటి వల్ల కూడా నాకు ఈ హెడేక్ అయితే విపరీతంగా వస్తుంది. హెడేక్ తగ్గడం ఏమో కానీ ఇంకెక్కువ అయిపోతుంది అనమాట. ఇంతకీ అసలు ఈ హెడేక్ వల్ల ఏమవుతుందో అసలు నాకు అర్థం కావట్లేదు. తలలో కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఇక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ నొప్పి వస్తుంది, ఇక్కడ అసలు చెప్పలేను, ఇక అంత బాధగా ఉందన్నమాట. అది మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది దాని బాధ అనేది. అసలు మైగ్రేన్ కూడా నాకు ఇక దాని స్టేజ్ కూడా దాటిపోతుందా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే మైగ్రేన్ హెడేక్ ఆల్రెడీ నాకు చాలా ఇయర్స్ నుండి ఉంది, అంటే ఒక 5-6 ఇయర్స్ నుండి ఉంది. అక్కడ నుండి ఇంకా ఇప్పుడు ఈ మధ్యలో ఏంటంటే ఇంకా దానికి మించి హెడేక్ వస్తుంది. అంటే ఇంకా అర్థం చేసుకోండి, మైగ్రేన్ని మించి ఇంకేమైనా స్టార్ట్ అవుతుందా అనేది టెన్షన్ అయిపోతుంది. ఇంకా ఈ మధ్యలో అయితే స్కానింగ్ అయితే ఏం తీపించుకోలేదండి. ఒక 2 ఇయర్స్ బ్యాక్ మాత్రం స్కానింగ్ తీపించుకున్నాము. ఇంకా ఈ మధ్యలో ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్తా అంటే నేనే వద్దంటున్నాను, చూద్దాం ఇంకా కొన్ని రోజులు అని చెప్పేసి. మొత్తానికి 2 డేస్ అయితే కొంచెం పడుకొని ఉన్నాను ఫుల్గా. అసలు నిన్న నైట్ మామూలుగా లేదండి. నైట్ అప్పటికప్పుడు మా హస్బెండ్ అయితే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అన్నారు. అంత ఏడ్చాను అనమాట, అసలు చెప్పలేను, చాలా ఏడ్చాను. ఆ ఏడుపు అసలు ఎంత ఘోరంగా ఏడ్చానంటే అది నాకే తెలుసు. అది నేను ఏడవడం చూసి నా తలనొప్పికి మా హస్బెండ్ భయపడిపోయి తన కళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చేసాయి అనమాట. అంత ఘోరంగా అయిపోయింది. అంత సిచ్యువేషన్ ఫేస్ చేశాను నేను నైట్. నేనైతే అసలు నేను కూడా అనుకున్నాను అసలు ఏమవుతుంది తలలో ఏంటి అని. అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా తీసుకెళ్తాను అని చెప్పేసి నన్ను అంటే తీసుకొని వెళ్ళారు కూడా. అంటే బయటకు తీసుకెళ్ళి వెళ్తే కూడా నాకు అసలు ఓపిక లేకుండే, వద్దు ఈ రోజుకి ఒక్క రోజుకు చూద్దాం చూద్దాం నైటు తెల్లవారిన తర్వాత పోదాంలే అని చెప్పేసి అన్నాను అనమాట. నైట్ ఎప్పుడంటే కరెక్ట్గా 11:30కో ఏమో స్టార్ట్ అయిందండి నాకు. అప్పుడు దాకా కొంచెం కొంచెంగా అనిపించింది. ఇంకా 11 నుండి విపరీతంగా హెడేక్, అస్సలు కూర్చోలేకపోతున్నాను, నిల్చోలేకపోతున్నాను. ఇంకా ఏడుస్తూనే ఉన్నాను, ఏడుస్తూనే ఉన్నాను దాదాపు 11:30 12 వరకు కూడా. ఇంకా ఆ టైంకి హాస్పిటల్కి ఎమర్జెన్సీగా తీసుకుంటారు, హాస్పిటల్కి వెళ్దాము వెళ్దాం అని చెప్పేసి నన్ను రెడీ చేస్తుంటే నేనే వద్దు, తెల్లారిదాకా ఆగుదాము, ఒక 4 గంటలు ఆగుదాము, ఒక 3 గంటలు ఆగుదాము, తెల్లారిన తర్వాత పోదాము, ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఎందుకు, మళ్ళీ పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉండిపోతారు, వద్దు మళ్ళీ ఆ టెన్షన్ ఈ టెన్షన్ నీకు అని చెప్పేసి నేను వద్దు అని చెప్పేసి అన్నాను. ఇంకా దానివల్ల నైట్ మా హస్బెండ్ అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు. లేదంటే నైట్ ఎమర్జెన్సీగా తీసుకెళ్తే ఇంకా మామూలుగా ఉండకపోయేది హాస్పిటల్కి అయితే. ఇంకా అలా టెన్షన్ ఎందుకులే అని చెప్పేసి నేనే నా మనసుకు నేను కొంచెం సర్ది చెప్పుకొని, ఎందుకంటే నేను ఏడుస్తుంటే తను టెన్షన్ పడిపోతున్నాడు, తను బాధపడుతున్నాడు, అంటే ఏమైద్దో ఏంటో అనేది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలా ఉందంటే ఇప్పుడు మంచిగా ఉన్న వ్యక్తి కాసేపు తర్వాత అసలు వాళ్ళు బాగుండట్లేదు, అప్పటికప్పుడు ఏమవుతుందో తెలియట్లేదు కదా. నేను అంత తలనొప్పి అని ఏడుస్తుంటే ఏమవుతుంది అసలు ఏంటి అనేది చాలా టెన్షన్ పడ్డారు అనమాట. అందుకనే ఇంకా అప్పటికప్పుడు తీసుకెళ్తానంటే నేనే కొంచెం నాకు నేను సర్ది చెప్పుకొని, అంత బాధ ఉన్నా కూడా నేను ఏడవకుండా తనకి పర్లేదు తగ్గింది బాగుంది అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే ఆయిల్ వేసుకుంటూ ఫుల్గా ఆయిల్ పెట్టేసి మసాజ్ చేశారనమాట ఫుల్గా తలకి. తలకి ఫుల్గా ఆయిల్ పెట్టేసి మంచిగా మసాజ్ చేస్తూనే ఉన్నారు నాకు తలకి. నేను ఏడుస్తూనే ఉన్నాను తగ్గట్లేదు అని చెప్పేసి ఇంకా టెన్షన్ పడుతున్నారు. అందుకనే ఇంకా నాకు నేనుగా చెప్పాను కదా, నాకు నేనుగా సర్ది చెప్పుకొని ఏడుపు తగ్గించేసుకొని ఆ పెయిన్ కూడా కొంచెం కొంచెంగా ఇంకా రిలాక్స్ అవుతూ నేను తను బాధపడుతున్నారు కదా మళ్ళీ ఎందుకు అని ఇంకా మళ్ళీ తను ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. అంటే ఒకరికొకరం చూసుకుంటూ ఇంకా ఎక్కువ బాధ వస్తుంది. అందుకని నేను ఇంకేం చేశానంటే కొంచెం రిలాక్స్ అయిపోయాను అనమాట. తర్వాత కొంచెం నార్మల్గా ఇంకా పర్లేదు తగ్గిందిలే అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ కూలర్ పెట్టుకోవట్లేదు కదా, ఇప్పుడు కూలర్ ఉన్నా కూలర్ పెడితేనైనా నిద్ర పట్టిద్ది బాగా అని చెప్పేసి కూలర్ పెట్టించుకున్నాను. ఇంకా తను ఇలా తలని ప్రెస్ చేస్తూ ఉన్నారనమాట. నేను నిద్రపోయేంతవరకు కూడా తను నిద్రపోరు ఇక అంతే. నేను ఏ రోజుని కాదు డైలీ అంతే అనమాట. తల ఒత్తంది నేను నిద్రపోను, రోజు కూడా అంతే. ఇంకా నిన్నైతే అసలు తనని నిద్రపోనివ్వలేదు, నేను నిద్రపోలేదు అన్నట్టు అయింది. మొత్తానికైతే ఒక 3ంటికో ఏమో అప్పుడు నిద్రపోయాను నేను. అందుకనే ఇంకా లేటుగా లేచాను.
అలా అయిపోయింది నిజంగా. అసలు ఎట్లా అంటే ఈ మధ్యలో నేను ఫోన్ చూడడం కూడా ఎక్కువైపోయిందండి. అంటే వీడియోస్ కోసమని అదని ఇదని నాకు ఫోన్ కూడా బాగా ఎఫెక్ట్ అయిపోయిందేమో అనిపిస్తుంది. దానివల్ల కూడా మిషన్ కుట్టడం ఒకటి, ఈ ఫోన్ చూడడం ఒకటి చాలా అయిపోయిందనమాట. అయినా కూడా నేను ఇన్ని సంవత్సరాల నుండి వీడియోస్ పెడుతూనే ఉన్నాను కదా, నాకు వీడియోస్ పెట్టడం కూడా ఎందుకో తెలియదు అడిక్ట్ లాగా అయిపోయింది. ఇంకా అది నేను మార్చుకోలేకపోతున్నాను. మొత్తానికి నిన్నైతే చాలా అంటే చాలా ఘోరంగా అయితే ఫేస్ చేసామన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను మార్నింగే మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము నిన్న మధ్యాహ్నం వరకు. మళ్ళీ నైట్ ఎందుకు అని చెప్పేసి నేను వెళ్ళలేదు. కానీ నైట్ వెళ్తే మాత్రం ఇంకా అడ్మిట్ చేసుకునే వాళ్ళు, ఇంకా ఎన్ని రోజులు ఉంచేవాళ్ళో తెలియదు. అప్పుడు పిల్లలు ఇద్దరు ఉండిపోయేవాళ్ళు, వాళ్ళకి ఎట్లా ఇంకా అది టెన్షనే కదండి. మళ్ళీ మళ్ళీ మా హస్బెండ్కే టెన్షన్. అందుకని నాకు నేను సర్ది చెప్పుకొని కొంచెం రిలాక్స్ అయ్యి ఉన్నాను. తెల్లవారిన తర్వాత కూడా నాకు ఫుల్ అసలు లేవలేకపోయాను. నన్ను లేపలేదు మా హస్బెండ్, తనే ఇంట్లో అది ఇది చేసేసుకున్నారు. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళు హాఫ్ డే కదా. మళ్ళీ ఉంటే నన్ను ఎక్కడ వాళ్ళు సతాయిస్తారు అని చెప్పేసి స్కూల్కి పంపించేశారు. ఇంకా తను కూడా బాక్స్ పెట్టేసుకొని వెళ్ళిపోయారు. తను ఉండేవాళ్ళు కానీ నిన్న మొన్న 2 డేస్ ఇంట్లోనే ఉన్నారు, నాకు హెల్త్ బాగాలేదని. ఇంకా నేనే వెళ్ళమన్నాను అనమాట. నిన్న కూడా ఉన్నారు, మొన్న కూడా ఉన్నారు అనమాట ఇంట్లోనే. ఇంకా డైలీ ఉంటే మనకు కుదరదు కదా, అందుకని ఈరోజు కొంచెం పర్లేదు బాగానే ఉన్నాను వెళ్ళమని చెప్తే వెళ్ళారు. లేదంటే ఇంకా అసలు ఈరోజు కూడా ఉండేవాళ్ళు. మనకి ఇప్పుడు ఏమనిపించిందండి, శాలరీ వచ్చే టైం కనిపిస్తుంది, శాలరీ తక్కువ వస్తే అయ్యో ఇట్లా తక్కువ వచ్చింది అన్న ఫీలింగ్ వస్తుంది ఇప్పుడు. కానీ నేను ఎప్పుడు ఉండమనే చెప్తాను, శాలరీ తక్కువ వచ్చినా పర్లేదు ఉండు ఉండు అని చెప్పేసి అంటూ ఉంటాను. కానీ మా హస్బెండ్ తర్వాత మనకి సరిపోవు కదా అని చెప్పేసి ఇంకా వెళ్తూ ఉంటారనమాట డైలీ. మొత్తానికైతే నా ఫేస్ అయితే చూస్తారు కదా ఎలా అయిపోయిందో 2 డేస్కి, అసలు మామూలుగా లేదనమాట. కానీ నా ఫేస్లో నేను ఎంత బాగాలేకపోయినా అది ఎక్కువ కనిపించదు. మీకు చాలాసార్లు చెప్పాను కదా, నా ఫేస్ ఏమంటారు ఇలా బుగ్గలు ఇలా ఉండేసరికి నా ఫేస్లో నేను ఎంత బాగాలేకపోయినా కూడా ఆ ఫేస్లో అస్సలు కనబడదు. అందుకే కావచ్చు నన్ను ఎవరు నమ్మరు బాగాలేదు అన్నా కూడా. అంటే చూడ్డానికి బాగానే కనబడతాను కాబట్టి నా లోపల ఎంత హెల్త్ బాగాలేదు అన్న విషయం ఎవరికి తెలియదు అనమాట. మొత్తానికైతే చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ అయితే నిన్నైతే చాలా బాధపడ్డారు నా విషయంలో అయితే.
ఓకే ఫ్రెండ్స్, నేను ఎందుకు వీడియో పెట్టలేదు ఏంటి అనేది చెప్పాలి అనిపించింది. అలాగే హెడ్ఏక్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఫోన్లు తగ్గించుకొని కొంచెం రిలాక్స్గా ఉంటేనే బాగుంటుంది. నేను మీకు చెప్తున్నాను కానీ నేను ఈ మధ్యలో బాగా ఫోన్ చూడడం ఎక్కువైపోయిందండి. అంటే స్టిచ్చింగ్ చేస్తూ కూడా చూస్తున్నాను, అదంటే దూరంగా పెట్టి చూస్తున్నాను పర్లేదు, కానీ వీడియోస్ కోసము ఎడిటింగ్ కోసము ఈ మధ్యలో ఫోను ఎక్కువగా వాడేస్తున్నాను అనమాట. దానివల్ల నాకు ఎక్కువైపోయింది. ఇంక అందుకనే కొంచెం తగ్గించుకుంటేనే మంచిది. ఈ ఫోన్లు లేనప్పుడు మనకి ఎలాంటి బాధ లేదు. ఈ టచ్ ఫోన్లు వచ్చినప్పటి నుండి, అంటే పెద్ద ఫోన్లు వచ్చినప్పటి నుండి ఈ బాధ. అలా అని చెప్పేసి మిమ్మల్ని ఎవరు చూడమన్నారు అని అనుకోవచ్చు. ఆటోమేటిక్గా మనం అడిక్ట్ అయిపోతాం కదా, అలా అనమాట. ఒకరిని చూసి ఒకరు అట్లా ఇంకా ఎంత వద్దనుకున్నా దాని దగ్గరికి వెళ్ళిపోతున్నాం, ఫోన్ దగ్గరికి. ఇంకా మా వారైతే ఈరోజు నాకు ఫోన్ కూడా ఇవ్వనన్నారనమాట. ఫోన్ వద్దు ఏమొద్దు, నీకు చిన్న ఫోన్ తీసుకొచ్చిస్తాను అని చెప్పేసి అట్లా
అనమాట. అంటే
అనమాట. నాకు నిన్న అది చూడలేకనే మా హస్బెండ్ నన్ను అలా తిట్టేశారనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోతే అలా అనమాట. నా సిచ్యువేషన్ చూసి తను కూడా అలానే ఫీల్ అయ్యారు. ఇదే అండి ఈరోజు వీడియో. ఇంకా నేను వీడియో కూడా షార్ట్ వీడియో తీద్దాము అనుకున్నాను, కానీ ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇప్పుడైతే 10 minutes అయితే అయిపోయింది. ఓకేనా. ఇంకా ఈరోజు కూడా షాప్కి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. అసలు ఈరోజు కూడా మా వారు అసలు షాపే తీసేసే అంటున్నారు. షాప్ వద్దు ఏమొద్దు, నువ్వు స్టిచ్చింగ్ చేయడం వల్ల నీకు ఇంకెక్కువ అయిపోతుంది, వద్దే వద్దు అంటున్నారు. అసలు షాపు తీసేయమంటున్నారు. ఇంకా ఇంట్లో పెట్టేసుకో, లేదంటే మిషన్లు కూడా అమ్మేస్తాను అంటున్నారు అనమాట. నాకు ఏం అర్థం కావట్లేదు. వచ్చిన వరకు షాప్ నా డ్రీమ్, అది తీసేస్తే ఎలా అని ఆలోచిస్తున్నాను. కానీ ఫుల్ హెడేక్ వస్తుంది అసలు. ఇంకా ఈ మెడ నొప్పులు కూడా ఎక్కువ అయిపోతున్నాయండి. తెలియదు ఇట్లనే ఇంకా హెల్త్ ఇట్లనే కంటిన్యూ అయితే, అంటే బాగాలేకపోతే మాత్రం చెప్పలేము, ఇక తీపిచ్చేస్తారేమో మా హస్బెండ్ షాపు, తెలియదు ఇక నాకు. అదొకటి కూడా కొంచెం బాధ ఉంది. అందుకని నాకు నేను కొంచెం బాగుండడానికి ట్రై చేస్తున్నా ఇప్పటి నుండన్నా. ఎందుకంటే నాకు బాగుంటేనే ఆ షాప్ నడుస్తుంది, లేదంటే తీసేయమంటారు ఇంకా. ఎందుకంటే మనం బాగుంటేనే కదా, అందుకని తను కూడా నా గురించి ఆలోచిస్తున్నారు. అందుకని ఈరోజు అయితే వెళ్ళొద్దు అని చెప్పేసి, ఈరోజు కూడా రెస్ట్ తీసుకో అని చెప్పేసి వెళ్ళారు. కానీ నేనే ఆలోచిస్తున్నాను వెళ్ళాలా ఉండాలా అని చెప్పేసి. ఇప్పటికే 2 days అయిపోయిందండి షాప్కి వెళ్ళక. కస్టమర్స్ ఏమో ఫోన్ చేస్తున్నారు.
చూద్దాం అప్పటి వరకు. ఇప్పుడు మార్నింగ్ 9 అవుతుంది. 9కి అయితే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. చూస్తాను ఇంకొక 1 అవరు లేదా 11 వరకైనా పర్లేదు, కాసేపు పడుకొని 11 వరకు ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్తాను అనుకుంటున్నాను, చూడాలి అప్పటి వరకు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కొంచెం ఫోన్లో చూసేవాళ్ళు ఎవరైనా కొంచెం తగ్గించుకోండి. అలాగే మెంటల్ టెన్షన్ కూడా ఉండద్దండి, ఎక్కువ ఆలోచనలు పెట్టుకున్నా కూడా అసలు ఉండదు. ఈ మధ్యలో నేను దాదాపు ఈ మంత్ నుండి అనుకుంటా, ఈ మంత్ కాదు లాస్ట్ 20 డేస్ నుండి నేను చాలా ఆలోచిస్తున్నానండి. అది దేని గురించి అని నేను మీకు చెప్పలేను, కానీ కొన్ని విషయాలలో చాలా అంటే చాలా ఆలోచిస్తున్నాను. దానివల్లనే నాకు అప్పటి నుండి కూడా అస్సలు బాగాలేదు. ఇంకా అది ఈ 2-3 రోజుల నుండి ఇంకా విపరీతంగా ఆలోచనలు ఎక్కువైపోయినాయి అనమాట. ఫోన్ ఒక్కటే కాదు ప్రాబ్లము, విపరీతంగా ఆలోచనలు ఎక్కువైపోయినాయి. అది ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను అంటే అది నాకే తెలుసు, అంటే మా హస్బెండ్ కూడా తెలుసులేండి. అంటే మేమిద్దరం కొన్ని విషయాలలో కొంచెం ఆలోచిస్తున్నాం, కొన్ని అది క్లియర్గా చెప్పలేనులేండి నేను. అలా మేము కానీ తను ఏంటంటే తను ఆలోచించేది నాకేం చెప్పరు, కానీ మనది ఎలా ఉంటుంది లేడీస్ది, మనం ఏదన్నా ఆలోచిస్తామంటే అది డీప్గా ఆలోచించేస్తూ ఉంటాం అనమాట. మనం ఏమీ చేసేది లేదు, ఏది లేదు, కానీ ఆలోచనలు మాత్రమే చేయగలుగుతాము. నేను చేసేది కూడా అదే. ప్రతిదీ చిన్న విషయాన్ని కూడా నేను కొంచెం ఎక్కువగా ఓవర్ థింకింగ్ అంటారు చూడండి, ఆ టైప్లో ఆలోచిస్తూ ఉంటాను. ఆ టైప్లో ఆలోచించడం వల్లనే ఈ హెడేక్ ఎక్కువైపోవడం, అంటే నిద్ర లేకపోవడం. ఇప్పుడు ఎక్కువసేపు ఆలోచించుకుంటూ మనం నిద్రపోకపోతే ఎలా ఉంటుంది, 12 ఒక్కొక్క రోజు 1 వరకు అయినా కూడా నిద్రపోకుండా ఉంటాను. దానివల్ల నెక్స్ట్ డే అవి హెడేక్ వస్తుంది. హెడేక్ వల్ల మళ్ళీ ఆ నెక్స్ట్ డే కూడా నిద్రపోను. ఫస్ట్ రోజు నార్మల్గా ఆలోచనల వల్ల నిద్రపోను, మళ్ళీ తర్వాత డే ఏమో ఇంకా హెడేక్ ఎక్కువై నిద్రపోను. ఆ తర్వాత డే అట్లా ఇట్లా మొత్తం నాకు హెడేక్ స్టార్ట్ అయింది అంటే ఒక 3-4 డేస్ కంటిన్యూస్గా నాకు ఇంకా ఫుల్ టార్చర్ అనమాట హెడేక్తోని. ఇంకా ఒకవేళ ఆలోచించకుండా ఉందామన్నా హెడేక్ అనేది నార్మల్గా ఉంటుంది, కానీ కొంచెం నిద్ర లేకపోతే ఇంకెక్కువగా ఉంటుంది అనమాట. అందుకనే మంచిగా నిద్రపోవడానికే చూడాలి. నేను చెప్పాలంటే షాప్ పెట్టినప్పటి నుండి నిద్ర నాకు తక్కువ అయిపోయింది, కానీ పర్లేదు అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక మొన్నట్టుండి అయితే మరీ విపరీతం అయిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, వీలైతే మళ్ళీ సాయంత్రం వరకు ఇంకొక బ్లాగ్లో మనం షేర్ చేసుకుందాం. ఓకేనా, బాయ్ మరి.